Hi hello everyone, welcome back to Valli Ram's kitchen. మన కిచెన్లో అన్ని వంటలు కూడాను సింపుల్ గాను స్మార్ట్ గాను చేసేస్తున్నాం కదా. ఈ రోజు అయితే బ్రేక్ఫాస్ట్ సిరీస్ అన్నా, లేకపోతే స్నాక్స్ సిరీస్ అన్నా, లేకపోతే డిన్నర్ సిరీస్ అన్నా, ఈ 3 టైమ్స్ లో కూడా మనం చేసుకోగలిగేటువంటి ఈజీ రెసిపీ వచ్చేసి ఆలూ పరోటా. మరి ఈ ఆలూ పరోటా ప్రిపేర్ చేసినప్పుడు కొన్ని టిప్స్ ట్రిక్స్ ఫాలో అవుతే చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, స్మార్ట్ గా సింపుల్ గా స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. ఈ పరోటాకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి గోధుమ పిండి అండ్ పొటాటోస్. ఫస్ట్ పొటాటోస్ అండి మీకు క్లీన్ చేసేసుకోవాలి. స్కిన్ అనేది ఉంచి చక్కగా ఒక 2 పొటాటోస్ 3 పొటాటోస్ తీసుకుంటున్నాను నేను. ఇదిగోండి, ఈ పొటాటోస్ అయితే ఫస్ట్ వాటర్ తోటి క్లీన్ చేసేస్తున్నా. ఇవైతే నేను నార్మల్గా స్టీల్ గిన్నెలో వేసి కుక్ చేసుకుంటున్నాను. ఒకవేళ కుక్కర్లో కుక్ చేసే వాళ్ళు అయితే డైరెక్ట్ పొటాటోస్ పెట్టేసి మనకి వాటర్ పోసేసి ఒక 2 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఎక్కువ విజిల్ అయితే అవసరం లేదు, పేస్ట్ అయిపోతాయి. సో ఇప్పుడైతే ఇవి పెద్దగా ఉన్నాయి కదా, సో అందుకని చెప్పి ఒక 2 పీసెస్ కింద కట్ చేసేసుకుని బౌల్లోకి యాడ్ చేసేసుకుంటున్నా. యాక్చువల్గా మన సైడు పొటాటోస్ తోటి కర్రీస్, కుర్మాస్ ఇలాంటివే ట్రై చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇవి కూడా మంచిదేమాట. ఈ ఆలు అంతా కూడా ఈవెన్ గా కుక్ అవ్వాలంటే మాక్సిమం మనం పొటాటోస్ అన్ని కూడా మునిగి వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు మంచి సాఫ్ట్ గా అయితే ఈ పొటాటోస్ కుక్ అవుతాయన్నమాట. సో నేను వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇక్కడ గోధుమ పిండి ఆల్రెడీ నేను జల్లెడ పట్టించేసాను. సో చాలా స్మూత్ గా ఉందన్నమాట. ఇది యాడ్ చేసుకుంటున్నా ఏదైనా ఒక పళ్ళెంలోకి, లేదంటే మీరు బౌల్లోకైనా సరే కలిపేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అండి. సాల్ట్ ఒక అర టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నా. దీంట్లోనండి ఆయిల్ కానీ గీ కానీ ఏమీ యాడ్ చేయకూడదు స్టార్టింగ్లోనే. ఇప్పుడు ఓన్లీ వాటర్ వేసుకుని మనం చక్కగా చపాతీ పిండి ముద్ద చేసుకుంటాం కదా, దానికన్నా కొంచెం స్మూత్గా అయితే చేసుకోవాలి. పిండి అనేది పలుచన అయిపోయింది అనుకోండి, మనకి ఈ పరాటాలు చేసేటప్పుడు స్టఫింగ్ పెడతాం కదా, ఆలు స్టఫింగ్ అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఈ పరోటా పిండిని అయితే కలుపుకోవాలి. ఈ పరోటాలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు పిండి కలుపుకుంటాం కదా, అది ఒక అరగంట ముందే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. కాస్త నానితే మాట పరోటా అనేది చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా మంచి స్మూత్గా అయితే ఉంటాయి. ఇదిగోండి, మనకి పరోటా అయినా సరే చపాతీ అయినా సరే ఏదైనా సరే మృదువుగా రావాలంటే ఇదిగోండి ఈ ప్రాసెస్ కంపల్సరీ మాట. ఇలా ఒత్తుకుంటూ వేళ్లతోటి మనము బాగా ప్రెస్ చేసుకుంటూ మనం పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. ఇలా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పిండి అనేది.
ఈ ప్రాసెస్ కంపల్సరీ అండి. ఈ ప్రాసెస్ అనేది స్కిప్ చేయకూడదండి. ఎందుకంటే మనము ఇలా మర్దన చేయకుండా డైరెక్ట్ రౌండ్స్ చేసేసి నెక్స్ట్ పరోటాస్లో స్టఫింగ్ అనేది చేస్తాం కదా, పైన పిండి అంతా కూడా గట్టి పడిపోయి పరోటా గట్టిగా అయిపోతుంది. సో అందుకని చెప్పి ఈ ప్రాసెస్ ఈ విధంగా చేస్తూ ఉండాలన్నమాట. ఒక 5 నుంచి 10 మినిట్స్ అయితే ఖచ్చితంగా ఇలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇదిగోండి, పిండి కలిపేసుకున్నాం కదా, కలిపేసుకున్న తర్వాత మీరు ఇలా ఎయిర్లో పెట్టేయకూడదు. ఈ పిండి ముద్దనైతే ఏదైనా ఒక చిన్న బౌల్ పెట్టేసి మనం ఇలాగ కవర్ చేసేయాలి. లేదంటే తడి క్లాత్ అయినా సరే పైన కవర్ చేస్తే మనకి పిండి అనేది మృదువుగా ఉంటుందన్నమాట. పైన గట్టి పడిపోవడం లాంటివి ఉండవు. సో ఇప్పుడైతే ఈ ప్రాసెస్ అయిపోయింది కదా. నెక్స్ట్ పొటాటోస్ అయితే కుక్ అయిపోయినాయి. ఇదిగోండి, ఒక 10 మినిట్స్ మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే పొటాటో అనేది కుక్ అయిపోద్ది. ఇక్కడ చూడండి, ఇలాగ లేయర్ అనేది మనకి స్కిన్ అనేది సెపరేట్ అయిపోతుంది కదా. సో పొటాటో కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దింపేసుకుంటున్నా. బా బాగా హీట్ అయిపోయిందండి. ఈ రెసిపీ చేయాలంటే కాస్త హీట్ని అయితే భరించాలి. ఇలాంటి రెసిపీస్ అయితేనండి రైనీ సీజన్లోను అండ్ వింటర్ సీజన్లో అయితే సూపర్ ఉంటాయండి. కూలింగ్ బయట ఉంటుంది కదా మనకి కూల్నెస్ అనేది. సో ఇంట్లో హాట్ హాట్గా తినాలంటే ఇది ఒక మంచి రెసిపీ మాట. ఇప్పుడు ఈ పొటాటో పీస్ని వాటర్లోంచి సెపరేట్ చేసుకుంటున్నా. వాటర్లో ఉంచితే కూల్ అవడానికి టైం పట్టేస్తుంది కదా, సో అందుకని చెప్పి ఇలాగ సెపరేట్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేయకండి, కూల్ వాటర్ కానీ. యాక్చువల్గా ఈ పొటాటోస్ అండి కాస్త కొత్త దుంపలు అన్నమాట, అవి అయితే తీసుకున్నాను. మనకి పాత దుంపలు ఉంటాయి కదా, కుక్ అవడానికి టైం పడుతుంది అండ్ లోపల గడ్డల గడ్డల కింద ఉండిపోద్ది. సో అందుకని చెప్పి ఈ పొటాటోస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనిపైన ఉన్నటువంటి లేయర్ అనమాట ఇలాగా సెపరేట్ చేసుకోవాలి. ఇవిగోండి పొటాటోస్ అన్నిటిని కూడా పీల్ అవుట్ చేసుకుని మీకు ఏదైనా బౌల్ తీసుకుని ఫస్ట్ బౌల్లో వేసేసుకోవాలి అన్ని పీసెస్ కూడా. లైట్గా పీల్ ఉన్నా పర్వాలేదండి, మంచిదే, హెల్త్కి మంచిది అనమాట. సో అందుకని చెప్పి కొంచెం స్కిన్ ఉన్నా కూడా ఏమీ ప్రాబ్లం ఏమి ఉండదు. సో అన్ని పీసెస్ వేసేసుకుని మీ దగ్గర మ్యాషర్ ఉందనుకోండి, మ్యాషర్ తోటి మ్యాష్ చేసుకోండి. లేదంటే ఫోర్క్ తోటి అయినా, లేదంటే పప్పు గుత్తి ఉంటుంది కదా దాంతో అయినా సరే చక్కగా మ్యాష్ చేసేసుకోవాలి. ఈ రెసిపీ తింటే ఎనర్జీ వస్తుందో లేదో తెలియదు కానీ ఈ రెసిపీ చేయడానికి మట్టికి చాలా ఎనర్జీ అయితే అవసరం అవుతుందండి మనకి. ఓపికగా చేసుకోవాలండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మనకు రాదు. చూడండి ఇక్కడ బాగా ఈ విధంగా మ్యాష్ చేసేసుకోవాలి. ఎక్కడ కూడా పీసెస్ లేకుండా చూసుకోండి. ఒకవేళ పీసెస్ ఉన్నాయనుకోండి మనకి పరోటాస్ చేసేటప్పుడు మాట బయటికి స్టఫింగ్ వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి వీలైనంత మెత్తగా అయితే మనం దీన్ని ప్రెస్ చేసుకుంటూ క్రీమీగా చేసుకోవాలి. హ్యాండ్తో చేయొచ్చు కానీ మనకి పీసెస్ అనేవి ఉంటాయి, ఉండిపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పి మాక్సిమం మీరు లేదంటే గుంటగట్టి ఉంటుంది కదా, సో గుంటగట్టితో అయినా సరే ఇలా మెదుపుకుంటూ చేయండి.
ఆల్రెడీ మనం చపాతీ పిండిలోను ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాం కదా, సో ఇక్కడ కూడా ఒక అర టీ స్పూను ఉప్పు అయితే సరిపోద్ది, హెవీగా అవసరం లేదు, ఈ మాత్రం ఉప్పు సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలండి. ఒక చిన్న ఉల్లిపాయ మాట, మరి పెద్దది అవసరం లేదు, చిన్న చిన్న పీసెస్ కింద వీలైనంత చిన్న చిన్న పీసెస్ కింద చేసుకుని ఇలాగ మెదుపుకుని వేసుకోండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసినటువంటి కొత్తిమీర, ఒక 2 నుంచి 3 రబ్బలు పుదీనాను కూడా యాడ్ చేసుకోవచ్చు. కారం వచ్చేసి 1 టీ స్పూను, పచ్చిమిర్చి వచ్చేసి ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి చిన్న చిన్నగా తరుక్కోవాలన్నమాట. ఇది వీలైనంత సన్నంగా అయితే తరుక్కోవాలి. సో వీటిని కూడా యాడ్ చేసేసుకుంటున్నా. ఒక చిన్న టీ స్పూన్ గరం మసాలా, చాట్ మసాలా. ఇక్కడ వామ్ అనేది ఇంపార్టెంట్ మాట. సో వామ్ ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. వామ్ వచ్చేసి మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదండి, టీ స్పూన్ తోటి 1.5 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నా. వామ్ అనేది డైజెషన్ కోసం యాడ్ చేస్తారన్నమాట. వామ్ అనమాట రెండు హ్యాండ్స్ మధ్యన పెట్టమాట ఈ విధంగా నలుపుకుంటూ వేసుకోవాలి. అప్పుడు ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. సో ఈ ప్రాసెస్ అయితే చేయండి. అర టీ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఆమ్చూర్ పౌడరు లేదనుకోండి, ఒక చిన్న లెమన్ ఉంటుంది కదా, దాంట్లో హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకుంటే సరిపోతుంది. మొత్తం పొటాటోస్ అన్నీ కూడా కలిసే విధంగా హ్యాండ్ పెట్టి మిక్స్ చేసేసుకుంటున్నా. ఇదిగోండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. కలుపుకునేటప్పుడు కాస్త ఇలా మనం లోపలిది పైకి, పైది లోపలికి కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. అడుగు బాగా అనమాట మనకి ఈ పొటాటో ఉండిపోయింది. సో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా ఈవెన్గా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీరు కారం ఇష్టపడలేదు అనుకోండి, కారం బదులు ఇంకో 4-5 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. కాదు పచ్చిమిర్చి కాదనుకుంటే ఇంకో స్పూను కారం యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నేను రెండు కూడా యాడ్ చేశాను. స్టఫింగ్ అంతా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే పరోటా కోసము పిండి అనేది తీసుకుని మనము చూడండి, ఇక్కడ మనం బౌల్ అనేది బోర్లించాం కదా, ఎక్కడ కూడా పిండి అనేది పొడిగా అయిపోలేదండి, చాలా సాఫ్ట్గా ఉందండి. ఈ గోధుమ పిండి ముద్ద ఈ సైజ్ తీసుకున్నాం కదా, దీనికి డబుల్ మనం స్టఫింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. సో ఈ సైజు తీసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో దీన్ని రెండు హ్యాండ్స్ మధ్యన పెట్టి చక్కగా ఒకసారి ఇలానండి, ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా చక్కగా వస్తుంది. చూసారా, ఇలా వచ్చింది కదా. ఇలా పొడిపిండి తీసుకుని ఫస్ట్ పొడిపిండిలో మనము ప్రెస్ చేసుకుంటూ ఇలాగా చేయాలన్నమాట. ఇది కంపల్సరీ అండి, ఈ ప్రాసెస్ కంపల్సరీ చేసుకోవాలి.
ఈ విధంగా చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది వీడియో స్కిప్ చేయొద్దన్నాను కదా, మనకి పరోటా కూడా ఎప్పుడు కూడా ఇక్కడే ఉంటుంది అనమాట. స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉండాలంటే ఇక్కడ ఉంది కదండి, దీన్ని వేళ్ళతోటి ఇలాగా పలుచం చేసుకోండి. ఆ చివరమాట అంచుని పలుచం చేసుకోవాలి. ఇలాగా ఇలా బౌల్ షేప్ లో మాట ఇలా ప్రెస్ చేసుకుంటూ చక్కగా ఇలా మాట చూడండి, నేను చేస్తున్నట్టు ఇలా చేసుకుంటూ రావాలి. చూడండి, చాలా చక్కగా వచ్చింది కదా ఈ బౌల్. సో ఈ విధంగా బౌల్ కింద చేసుకున్న తర్వాత ఈ స్టఫింగ్ ఉంది కదండి, ఈ స్టఫింగ్ తీసుకుని రౌండ్ సైజు బాల్ కింద చేసుకోవచ్చు, లేదంటే స్పూన్తో అయినా పెట్టుకోవచ్చు. చూడండి, కాస్త ఎక్కువ తీసుకుంటున్నా. ఈ మాత్రం డబుల్ క్వాంటిటీ తీసుకోవాలి, దీనికన్నా ఇది డబుల్ క్వాంటిటీ ఉండాలన్నమాట. దీన్ని ఇలా పెట్టేయాలి, ఫోల్డింగ్ చేయాలి. మీరు ఇలా పెట్టుకుని చక్కగా ఇలాగా ఫోల్డ్ చేసుకుంటూ ఇలాగా ఇలా మాట ఫోల్డ్ చేసుకుంటూ మనము ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇదిగోండి మళ్ళీ ఈ టూ జాయిన్ చేసేసేయండి. నెక్స్ట్ ఈ టూ జాయిన్ చేయండి, ఇలా ఈ టూ జాయిన్ చేయండి. అలా చేసుకుంటూ ఉంటే మనకి స్టఫింగ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అండ్ ఇప్పుడు ఈ టూ, నెక్స్ట్ ఈ టూ, నెక్స్ట్ ఫైనల్గా దీన్ని ఇలా ప్రెస్ చేసేసుకుని ఎక్కడ స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉండే విధంగా అన్నమాట క్లోజ్ చేసేసుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేసుకున్న తర్వాత మీరు ఫస్టే ఆ కర్ర పెట్టి అద్దేయొద్దు, చక్కగా ఫస్ట్ పిన్ అనేది జల్లేసుకోవాలి. మీరు ఎక్కడ చేసుకుంటున్నారో, నేనైతే ఈ పీట మీద చేసుకుంటున్నాను, లేదంటే దీని మీద కూడా చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ ఇలాగా హ్యాండ్ తోటి ప్రెస్ చేసుకోండి. ఇలాగా చక్కగా తిప్పుకుంటూ ఇలాగా నార్మల్గా మనకి రెస్టారెంట్లో దొరుకుతూ ఉంటాయి కదండి, అవి పొరలు పొరలుగా ఉంటాయి. కానీ ఆ పరోటా వేరు, ఈ పరోటా వేరు. ఆ పరోటా అయితే పిండి వేరే ఉంటదండి, మాక్సిమం మైదా పిండితోటి చేస్తారు. కానీ ఈ పరోటాలకైతే మనం యూజ్ చేసేది గోధుమ పిండి. ఈ మధ్యన చిన్న చిన్న పార్టీలని, బర్త్డే పార్టీస్ అని ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు అయితే ఈ రెసిపీ అయితే బాగుంటదండి, అట్రాక్టివ్గా ఉంటది, ఎక్కడా కూడా మిగిల్చకుండా తినేస్తారు అనమాట. నార్మల్గా మనకి హోటల్లోను అంటే దాబాస్లో దొరికేటువంటి పరోటా కన్నా ఇక్కడ కర్రీ అనేది ఇన్బిల్ట్ అయిపోయి ఉంటది కదా, సో అందుకని చెప్పి ఇది చాలా టేస్టీగా ఉంటది. అక్కడైతే కర్రీ అనేది వేరే సెపరేట్గా ఇస్తారు, కానీ మనం దీనికోసం కర్రీ ఏమి స్పెషల్గా ప్రిపేర్ చేసుకోక్కర్లేదు. దీన్ని చక్కగా ఏదైనా పెరుగుతో కానీ లేదంటే ఆవకాయతో కానీ సర్వ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు జస్ట్ రోల్ తోటి మాట ఇలా రోలింగ్ చేసుకోవాలండి. ప్రెస్ చేయకూడదు. జస్ట్ నేను ఎలా చేస్తున్నానో చూడండి, అలా మాట చేసుకోవాలి. జస్ట్ ఇలా ఒత్తుకుంటున్నట్టు చేసుకోవాలి అన్నమాట. చూసారా, మనకి ఇక్కడ వేసినటువంటి లోపల ఆనియన్స్ కానీ కొత్తిమీర కానీ ఇవన్నీ చాలా చక్కగా కనిపిస్తున్నాయి అన్నమాట క్లియర్గా. ఇలా మాట అన్ని చేసేసుకున్నా. ఈ పరోటాలను ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. నెక్స్ట్ ఫస్ట్ పరోటాను వేసేస్తున్నా. రెండు వైపులా అన్నమాట. ఫస్ట్ ఏమీ ఆయిల్ కానీ గీ కానీ ఏమీ యాడ్ చేయకుండా చక్కగా కాల్చుకోవాలి. తర్వాతే మనం ఆయిల్ అయినా సరే, లేదంటే బయట నుంచి తెచ్చినటువంటి బటర్, ఇంట్లో ప్రిపేర్ చేసినట్టు వెన్న అయినా సరే వేసుకుని చక్కగా రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కలర్ అనేది వచ్చేస్తుంది, తొందరగా కుక్ అవ్వదన్నమాట. సో ఇలా కుక్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నా. రెండు వైపులా ఫ్రై అయిపోయింది కదా, సో దీన్ని అయితే తీసుకుంటున్నా. చూడండి, ఈ విధంగా కాల్చుకోవాలి. చూడండి, ఇవి కూడా రెడీ చేసుకున్నాను నేను. వీటిని అన్నింటిని కూడా చక్కగా ఫ్రై చేసేసుకుంటాను. మీకు స్టఫింగ్ చూసారా, ఎక్కడ కూడా బయటకు రావట్లేదు. చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అయితే సరిపోతుంది. చాలా చక్కగా వస్తాయి మనకి ఈ పరోటాలు అనేవి. ఇదిగోండి, పరోటాలు అయితే ఆలూ పరోటా అయితే రెడీ అయిపోయినాయి. ఇవి చిన్న సైజు చేసా, ఇవి అయితే కొంచెం పెద్ద సైజులో చేసుకున్నాను అనమాట. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇదిగోండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు చాలా సాఫ్ట్గా వచ్చినాయి. అండ్ ఇదిగోండి, ఆలు చాలా చక్కగా కుక్ అయిందన్నమాట. చాలా పొరలు పొరలుగా కూడా ఉంది. ఆలు స్టఫింగ్ అంతా కూడా మనకి కరెక్ట్గా స్ప్రెడ్ అయిందన్నమాట. ఆలు ఎక్కడ కూడా బయట పైకి అనేది రాలేదు. దీనికి కాంబినేషన్ వచ్చేసి నిమ్మకాయ పచ్చడి, లేదంటే ఆవకాయ, లేదంటే పెరుగు. ఈ మూడు కాంబినేషన్ తోటి తింటే వీటి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ ఆలు పరోటా టేస్ట్ అయితే ఎలా ఉందంటే, ఆలు అండ్ మంచి స్పైస్ యాడ్ చేసాం కదా, పచ్చిమిర్చి అండ్ కారము అండ్ మసాలాలు, వీటి టేస్ట్ కూడా చాలా చక్కగా తెలుస్తుంది. అండ్ వామ్ యాడ్ చేసాం కదా, వామ్ టేస్ట్ కూడా సూపర్ ఉందండి. చాలా చాలా బాగుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉందన్నమాట ఈ ఆలు పరోటా రెసిపీ అయితే. మరి ఇక ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేయండి.